శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ బాలా త్రిపుర సుందరీదేవి జ్యోతిష్య పరిహారములు. పండిత పులుగుత్త రామారావు శర్మ. శ్రీ బాలా త్రిపుర సుందరి ఉపాసకులైనటువంటి నేను గత 40 సంవత్సరములుగా అమ్మవారి ఉపాసనలో వైదిక కర్మలు అనేక రకాలైనటువంటి పూజా కార్యక్రమాలు నిర్వహిస్తూ, అలాగే జ్యోతిష్య శాస్త్ర ప్రకారంగా జాతకాలు చెబుతూ, వాస్తుశాస్త్ర ప్రకారంగా వాస్తు పరిహారాలు దోషాలు నివారణ చేస్తూ, అదే విధంగా శ్రీ బాలా త్రిపుర సుందరీదేవి అమ్మవారి యొక్క ఉపాసనలో మా శ్రీ బాలా త్రిపుర సుందరీదేవి ఆశ్రమంలో జ్యోతిష పరిహార నిలయంలో ప్రతినిత్యం కూడా ఆ బాలా త్రిపుర సుందరి అమ్మవారి యొక్క మనస్సంకల్ప వ్రతం హోమం జరుగుతుంది. ఈ మనస్సంకల్ప వ్రతము హోమము కూడా ఎవరైతే నిర్వహిస్తారో వారికి మనసులో ఉన్నటువంటి కోరికలు తప్పక నెరవేరుతాయి. ఇది చండీ హోమానికి దగ్గరగా ఇంచుమించు అమ్మవారి యొక్క అష్టాదశ పీఠాలకు సంబంధించిన హోమాల్లో ఈ బాలా త్రిపుర సుందరి అమ్మవారి యొక్క మనస్సంకల్ప హోమం కూడా ఒక విధానమైనటువంటిది. ఇది ప్రతినిత్యం కూడా మా జ్యోతిష్య పరిహార నిలయాల్లో ఈ అమ్మవారి యొక్క హోమం జరుగుతూ ఉంటుంది. ఈ హోమంలో పాల్గొనడం వల్ల మనకి సంబంధించినటువంటి మనసు కోరికలు ఏవైతే ఉంటాయో అవన్నీ తప్పకుండా జరుగుతాయి. అథర్వణ వేదం శేషంలో బాలోపనిషత్తులో ఒక వాక్యం ఉంది. అది పఠనం ఉంటుందన్నమాట. అది ప్రతి వారి చేత కూడా చేయిస్తాం మేము. చేసి మనతను మనమే అందులో హోమంలో పాల్గొనేటటువంటి కార్యక్రమం. దూర ప్రాంతాల్లో ఉన్నవాళ్ళు ఒకవేళ రాలేకపోతే కనుక వారి గోత్రనామాలను మాకు తెలియజేసినట్లయితే ఆ యొక్క హోమంలో వారి యొక్క గోత్రనామాలతోటి చదివి పూజ చేసి ఆ యొక్క దాసింగ్ చెక్క, లవంగము, అలాగే ఖర్జూరము, హోమపొడి కలిపినటువంటి చిన్న మూటని పూర్ణాహుతిలో సమర్పిస్తాం. వారి పేరు చెప్పి సమర్పిస్తాం అన్నమాట. ఇది చేసిన తర్వాత ఆ యొక్క వీడియో క్లిప్పింగు మీకు వాట్సాప్లో పంపిస్తాం. అలా చేయడం వల్ల సకల కార్యాలు కూడా సిద్ధిస్తాయి. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.